ఇక నిన్న ఈ సవాల్ అయితే మంచిగా ఉన్నదండి, బస్తీ మే సవాల్ అన్నట్టున్నది. ఒకసారి చూడండి, రేవంత్ అసెంబ్లీలో చర్చకు సిద్ధమా? ఆరు గ్యారంటీలపై డిస్కషన్ చేసే సత్తా ఉందా? చంద్రబాబుకు బిర్యానీ పెట్టి గోదావరి నీళ్లను గిఫ్ట్గా ఇచ్చే ఇచ్చేదే నువ్వు. కేసీఆర్ దమ్మేందంటో దమ్మేంటో ఒరిజినల్ కాంగ్రెస్ లీడర్లకు తెలుసు. మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇచ్చి పింఛన్లు పెంచాలి. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత కాంగ్రెస్ అగ్రనేత సోనియా గాంధీకి పోస్ట్ కార్డుల అంటూ చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీలు హామీలపై అసెంబ్లీలో చర్చించేందుకు సిద్ధమా అని సీఎం రేవంత్ రెడ్డికి బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత సవాల్ విసిరారు. మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇవ్వడంతో పాటు పింఛన్ల పెంపుపై సోనియా గాంధీ ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలని కోరుతూ బుధవారం అబిడ్స్ జనరల్ పోస్ట్ ఆఫీస్ ఎదుట ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కేసీఆర్ దమ్మేంటో ఒరిజినల్ కాంగ్రెస్ నాయకులను అడిగి తెలుసుకుంటే బాగుంటది అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కదా ఆరు గ్యారంటీలు పదమూడు అంశాలు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చింది. దాంట్లో పాటు వాళ్ళే కదా చెప్పింది, ఇది మనం చెప్పిన ముచ్చట కాదు కదా. ఈ ఆరు గ్యారంటీల విషయం ఏంది, ఆరు గ్యారంటీలకు సంబంధించి ఎప్పుడు నెరవేరుస్తావు అని యావత్తు తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా అడుగుతున్న పరిస్థితి కనబడుతుంది. మరి ఈ ఆరు గ్యారంటీల పంచాయతీని ఎప్పుడు పూర్తి స్థాయిలో కూడా ఈ ఆరు గ్యారంటీలను ఎప్పుడు అమలు చేస్తారు? మీరు ఎప్పుడు మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తారు? మహిళలకు సంబంధించి విద్యార్థులకు స్కూటీలు ఎప్పుడు ఇస్తారు? విద్యా కార్డు ఎప్పుడు ఇస్తారు? దాంతో పాటుగా ఇక్కడ ఏది మహిళా కూలీలకు సంబంధించి పైసలు ఎట్లా ఎప్పుడు ఇస్తారు? ఇవన్నీ అడుగుతున్నారు. సో పోస్ట్ కార్డులతోని ఎమ్మెల్సీ కవిత అడగతోని నాకు తెలిసి ఒక రకంగా చెప్పాలంటే అటు సెంట్రల్కు లెటర్లు పోతాయి, ఏందయా ఈ తలనొప్పి revanth reddy అనే కాడికి వస్తుంది. సోనియా గాంధీ నోట నుంచి ఏందయా revanth reddy ఈ తలనొప్పి అనే కాడికి వస్తుంది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వానికి హామీలను అమలు చేసే సత్తా కానీ ఏది లేదు ప్రభుత్వానికి. ఇది వాస్తవమైన విషయం అండి. మీరు ఎట్లా ఆలోచించినా కూడా అన్ని రాష్ట్రాల బడ్జెట్ తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రానికి ఇస్తే అప్పుడు ఆరు గ్యారంటీలు అమలు అయితేమో బహుశా, అంతవరకు కూడా కావు. మీ అందరికీ తెలిసిన విషయం ఇది. ఆరు గ్యారంటీల పంచాయతీ అనేది ఎంత రచ్చగా మారిపోతుంది అంటే రానున్న రోజులలో ఈ తెలంగాణలో ఒక రకమైన ఉద్యమానికి నాంది పలుకుతుంది. మీరు ఫ్రీ బస్సు ఇచ్చినాం, దాంతోపాటు గ్యాస్ ఇచ్చినాం, దాంతోపాటు కరెంట్ ఇచ్చినాం, ఇంకేం ప్రచారం చేస్తున్నారు? ఈ మూడే, ఈ మూడు అయితే వినబడ్డాయి, ఈ మూడు వినబడ్డాయి. ఫ్రీ బస్సు అయితే ఫ్రీ బస్ సక్సెస్ అయింది, మిమ్మల్ని కాదంటలేం. కానీ అంతగా అప్పులు కూడా పెరిగిపోతున్నాయి. ఆడ నెల నెల అప్పులు కూడా పెరుగుతున్నాయి. ఏం revanth reddy లేదా మంత్రులు ఇళ్ళకి వెళ్ళి ఇచ్చే పైసలు కాదు, మళ్ళీ మా మీదే వడ్డీ వేసి భారాలేసి పన్నులేసి మొత్తం పిండుతారని అది తెలంగాణ ప్రాంత ప్రజలకు కూడా తెలుసు. కానీ ఇక మీ రాజకీయ స్వార్థాల కోసం బలైపోతున్నాం అంతే. సో అసెంబ్లీలో చర్చక అంటే అసెంబ్లీలో చర్చ పెడితే ఏడత్తారు కవిత గారు? వీళ్ళు వీళ్ళేనా వచ్చేది? వీళ్ళు అసెంబ్లీలో ఆరు గ్యారెంటీల గురించి కనుక చర్చ పెడితే ఒకరు బాత్రూమ్ పారిపోతారు, ఒకరు వరండాకు పారిపోతారు, ఒకరు ఆకలి అవుతుందని పోతారు, ఒకరు అర్జెంట్ పని ఉండా అంటారు, ఒకరు హెల్త్ ప్రాబ్లం అంటారు. రకరకాల స్కూళ్ళల్లో పాఠశాలల్లో బడికి ఎందుకు రాలేదురా పిల్లగా అంటే, సార్ మా తాత చచ్చిపోయింది సార్, లేకపోతే సార్ నాకు కడుపు నొప్పి లేచింది సార్ అని ఇట్లా చిన్న పోరగాళ్ళు చెప్తారు చూడు సాకులు, సార్ చేయి నొత్తాను సార్, అట్లా ఎట్లా చెప్తారో అసెంబ్లీలో కూడా గవ్వే వస్తాయి. మీరు ఇంటారో విన్నారు నిజం ఇవన్నీ. సో ఈ ఆరు గ్యారెంటీల గురించి కనుక చర్చ పెడితే మాత్రం అప్పుడు జరిగే పరిస్థితి మరోలా ఉండబోతుంది. వాళ్ళు చర్చ పెడితే మాత్రం రాష్ట్ర ప్రజలకు అడ్డంగా దొరికిపోతారు. ఇక ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉండే అవకాశాలు ఉంటాయి. వాళ్ళు అంతకుమించి ఏమీ చేయలేరు కూడా, నేను చెప్తున్నా కదా. ఇక.